తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్త విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇటు 4016 రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఖాతాలలో 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయలు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు 11 రకాల కేటగిరీ గల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, వృద్ధులు, బీడీ కార్మికులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా వివిధ రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మంచి శుభవార్తలను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి దాదాపు ఈ కొత్త పెన్షన్ల పథకం కింద ఇటు కొత్త పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లను కూడా విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక బిగ్ అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అదేంటో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఇటు జూన్ నెల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి మహిళలకు సంబంధించిన మహాలక్ష్మి పథకం కింద ఏదైతే మహాలక్ష్మి పథకం కొత్త పథకం ఉందో దాని కింద 2500 రూపాయల నిధులు కూడా మనకి ప్రతి నెల మహిళల ఖాతాలలో పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇటు మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాలను అయితే తెలుసుకుందాము. దీనికోసం తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ఎవరైతే ఉన్నారో, అర్హులైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి 2016 రూపాయలు, ఇటు 4016 రూపాయల పెన్షన్ డబ్బులు అనేది జూన్ నెల పెన్షన్ డబ్బులు రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటి వరకు కొన్ని జిల్లాల్లోనైతే పెన్షన్ డబ్బులు జమ అయ్యాయి. ఇంకా కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదు. జమ కానటువంటి వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి 33 నుంచి 30 జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక రేపటి నుంచి వేగంగా ఆగస్టు 6వ తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులను వేగవంతం చేసి వారి ఖాతాలలో పంపిణీ చేస్తామని మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ updates అనేది తప్పనిసరిగా చేయించుకొని ఉండాలని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి చూసుకున్నట్లయితే 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ నిధులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఆమోదం తెలిపిన తర్వాత ఆగస్టు నెలలో అర్హుల జాబితా, సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని, వారితో పాటుగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తామని మనకి వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు కానీ, రాబోయే మహాలక్ష్మి పథకం కింద డబ్బులు కానీ, ఇటు జూన్ నెల పంపిణీ చేసే డబ్బులు కానీ మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు డీబీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ మనకైతే బెనిఫిట్ ఏదైతే ఉందో పడతాయి కాబట్టి, సో తప్పకుండా డీబీటీ ఉంటుంది కాబట్టి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు మరియు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ updates అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉంటే మీ ఖాతాలలో ఈ డబ్బులు వీలైనంత తొందరలో పంపిణీ చేసినప్పుడు జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.